సత్తెనపల్లి జై భీమ్ రావు పార్టీ ఆధ్వర్యంలో స్థానికకార్యాలయంలోపార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు.
ఈ రోజు వరకు వాళ్ళకి కాపాడుకునే పరిస్థితి అనమాట. హక్కులు కూడా వచ్చే పరిస్థితి లేవు. అయితే వాటి కోసం ఈరోజు జడా శ్రవణ్ కుమార్ గారు మా పార్టీ అధినేత జడ్జి ఉద్యోగాన్ని కూడా, న్యాయమూర్తి ఉద్యోగాన్ని కూడా 5 సంవత్సరాలు, కేవలం 5-6 సంవత్సరాలు చేసి వీఆర్ఎస్ తీసుకుని బయటకు వచ్చి ఇవాళ బహుజనుల కోసం ఈ యొక్క పార్టీ పెట్టి వాళ్ళ హక్కుల కోసం కాపాడుతూ ఉన్నాడు శ్రీ జడా శ్రవణ్ కుమార్ గారు. రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో 2024లో రాష్ట్ర వ్యాప్తంగా మా అధినేత జడా శ్రవణ్ కుమార్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే అభ్యర్థుల్ని 175 కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే అభ్యర్థుల్ని పోటీకి నిలబెడతా ఉన్నాడు. అలాగే 25 మంది ఎంపీ అభ్యర్థుల్ని, మొత్తం టోటల్గా 200 మంది అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా రేపొద్దున ఎలక్షన్లో నిలబెడతా ఉన్నాం. కంపల్సరీగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటే జడా శ్రవణ్ కుమార్ గారు లాంటి మేధావులు వస్తేనే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిరక్షణ జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా సెమీ క్రిస్మస్ ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you. Master గారు, అలాగే మా పార్టీ మండల ప్రెసిడెంట్ మాతంగి సుధాకర్ రావు, అలాగే సీనియర్ నాయకులు మన నందిగం గురవయ్య అన్న గారు, అలాగే మా బొలమాల
భాస్కర్ భాస్కర్.
భాస్కర్ గారు, అలాగే మన వెంకీ అన్నగారు, రామకృష్ణ గారు, అలాగే మా అత్యంత మాకు వెన్నుదన్నుగా ఉండి సలహాలు ఇస్తూ ఉండే మన మాంగాల వెంకటరమణ గారు, అలాగే ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది.
రామకృష్ణ.
సెమీ క్రిస్మస్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రేమ, శాంతి, సమాధానం, ఇదే యొక్క క్రిస్మస్ సందేశము. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగల్లో పెద్ద పండుగ ఈ యొక్క క్రిస్మస్ పండుగ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే గతంలో దావీదు అనే గొర్రెల కాపరి గొలియాతు అహంకారంగా, నాకు బలం ఉంది అనే అహంకారంగా వేరే రాజ్యానికి జయించడానికి వెళ్ళినప్పుడు కేవలం ఒక బలహీనుడు దావీదు ఎలాగైతే ఒక రాయితో ఆ యొక్క గొలియాతుని మట్టి కరిపించాడో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో నాకు బలం ఉందని చెప్పేసి అని ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయాలని చెప్పేసి చూస్తే ప్రజాస్వామ్యాన్ని కాపాడే వ్యక్తులైన శ్రీ జడా శ్రవణ్ కుమార్ గారు, మా పార్టీ అధినేత జై భీమరావు భారత్ పార్టీ అధినేత శ్రీ జడా శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో ఆ యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి మా వంతుగా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా.